Welcome to puspaguccham channel. Madras ముచ్చట్లో భాగంగా ఇప్పటివరకు నేను చూసిన గుళ్ళు అయితే ఏంటి, తిన్న ఫుడ్ అయితే ఏంటి మీతో షేర్ చేసుకున్నాను కదా, మీకు ఒక ఐడియా వస్తుందని. సో ఇవాళ వీడియో వచ్చేసి చెన్నైలో అపార్ట్మెంట్లో మా బెస్ట్ ఫ్రెండ్ రత్నం ఉంటుంది, వాళ్ళ ఇల్లు మీతో షేర్ చేసుకోబోతున్నాను. రండి. రత్నం
హాయ్.
తనేనండి రత్నం. ఇవాళ మీ ఇల్లు చూపించబోతున్నాను, ఏమంటావు?
ఓకే. ఓకే.
చూపించేనా?
ఆ!
సరే అయితే అసలు హాల్లోకి రాగానే లెఫ్ట్ కార్నర్ ఇలా డెకరేట్ చేసేసుకుంది తిను, చాలా బాగుంటుంది బ్యాంబూ ట్రీ పెట్టుకొని. ఇక ఓవరాల్ hall లుక్ అయితే ఇలా ఉంటుంది. ఒక లుక్ వేసేయండి. ఇదిగోండి, ఈ ఇల్లు కట్టి ఎన్ని ఇయర్స్ అయింది రత్నం?
5 ఇయర్స్ అవుతుంది.
5 ఇయర్స్ అవుతుందా? చూడండి ఎంత బాగా ఎంత నీట్గా పెట్టుకుందో. సోఫా వచ్చేసి 5 సీటర్ సోఫా. లాస్ట్ది వచ్చేసి ఇది రెక్లైనర్ అండి. ఇలాంటి సోఫాలకు రెక్లైనర్ ఒకటి వస్తుంది కదా, రెక్లైనరే కదా రత్నం అది?
అవును. రెక్లైనరే. ఒకదానికి పెట్టించుకున్నాం ఇలాగా.
ఒకదానికి వాళ్ళు పెట్టించుకున్నారంటండి. ఇక అసలుకి సోఫా అనుకుని సెంటర్ టేబుల్ కూడా చూడండి అసలు ఎంత బాగా పెట్టిందో. ఇవన్నీ కూడా ఈ హోమ్ సెంటర్వే కదా రత్నం?
అవును. ఆ!
క్యాండిల్స్ వెలిగిస్తావా ఇందులో కూడా?
వెలిగించను జస్ట్ అప్పుడు అకేషనల్లీ వెలిగిస్తా.
అప్పుడప్పుడు అకేషన్ బట్టి అంతే కదా. ఇదిగోండి అసలు ఇవి చూడండి, అసలు దీని కలెక్షన్ మాత్రం చాలా బాగుంటుంది. మనీ ప్లాంట్ ఇందులో ఎలిఫెంట్ the పాట్లో పెట్టేటప్పటికి ఈ వుడ్ దాంట్లో అసలు టేబుల్ చాలా బాగుంది.
హ్మ్. వుడ్ ట్రే అది.
వుడ్ ట్రే కదా, ఇలా వస్తుంది.
హ్మ్.
ఇలా సెంటర్ టేబుల్ వచ్చేసి దీని కింద కార్పెట్.
సెంటర్.
అసలు ఇన్ని కార్పెట్లు ఎలా మెయింటైన్ చేస్తున్నావు?
అవును. ఇంట్రెస్ట్ నాకు యాక్చువల్‌గా హోమ్‌ని డెకరేటివ్‌గా పెట్టుకోవడం.
చూస్తేనే తెలిసిపోతుంది.
హ్మ్.
ఈ బుద్ధుడి బొమ్మ మాత్రం చాలా బాగుంటుంది ఇంట్లో. అసలుకి టేస్ట్ అయితే మా రత్నం చాలా బాగుంది అనిపిస్తుంది. తన మాటలోనే విందాము అసలుకి ఎందుకు పెట్టింది ఈ బుద్ధుడిని అనేది. ఎందుకు పెట్టావు రత్నం?
యాక్చువల్‌గా పార్టీషన్ అనుకున్నామండి ఇక్కడ. అయితే పార్టీషన్‌గా మామూలుగా ఏంటంటే నార్మల్ వుడ్ అంత లుక్ ఉండదు కదా! సో, నాకు బుద్ధుడంటే చాలా ఇష్టం అనమాట. మైండ్ చాలా పీస్‌ఫుల్‌గా ఉంటుంది కదా! సో, ఇలా సెలెక్ట్ చేసుకున్నాము. మెయిన్ రీజన్ ఏంటంటే పార్టీషన్ పెట్టేయడానికి బ్యాక్ సైడ్ వచ్చేసి bedroom ఉంటుంది. మీకు ఈ వాల్ బ్యాక్ సైడ్ అయితే bedroom ఉంటుంది. Children bedroom. నాకు పాప బాబండి. బాబు రూమ్ ఉంటుంది బ్యాక్ సైడ్. అటాచ్ బాత్రూమ్ ఉంటుంది అనమాట. ఆ బాత్రూమ్ డోర్ వచ్చేసి కరెక్ట్‌గా హాల్లోకి ఉంటుంది. మనం ఎవరైనా వెళ్ళి బయటికి రావడానికి వాష్‌రూమ్‌లో నుంచి ఇబ్బందిగా కాకుండా దీని బ్యాక్ సైడ్.
ఓహో, బాత్రూమ్కి కనిపించకుండా పార్టిషన్ చేయించావు అంతే కదా.
యాహ్! యాహ్! యాహ్!
అసలు ఐడియా మాత్రం
ఇంత రీజన్ ఉందన్నమాట దీనికైతే.
అసలు చూడండి ఎంత బాగా చేయించుకుంది, ఐడియా బాగుంది కదండి. ఇదిగోండి తను చెప్పినట్టు ఇక్కడ బాత్రూమ్ ఉంది, ఆ bedroom కానుకొని అదిగోండి ఆ బాత్రూమ్ కనపడకుండా ఈ బుద్ధుడిని ఇలా అందంగా పెట్టేసింది పార్టిషన్ కింద. ఇక అసలు ఆ బుద్ధుడి పైన ఆ వుడ్ పైన ఇలా లైట్స్ వచ్చేటప్పటికి ఇంకా చాలా రిచ్గా అనిపిస్తుంది ఈ బుద్ధుడి బొమ్మ వచ్చేసి. ఇంక ఇక్కడ నుంచి అసలు వీళ్ళకి 2 బాల్కనీలు ఇచ్చారు. ఈ బాల్కనీకి కూడా స్లైడింగ్ డోర్ ఇచ్చారు, ఇలాగ మోబుల్ అనమాట, గ్లాస్ తోటి ఇచ్చారు. అసలు చాలా బాగుంటుంది. ఒక బాల్కనీలో వచ్చేసి తిను ఇదిగోండి ఇటేమో డిష్ వాషర్ పెట్టేసుకుంది. ఈ డిష్ వాషర్ బాగా పనిచేస్తుందా?
అవును.
కొనుక్కోవచ్చా?
బావుంది.
సజెస్టబుల్లా?
అవును.
నువ్వైతే సజెస్ట్ చేస్తావా?
చేస్తాను.
ఎన్ని రోజులైంది?
మనకి నార్మల్గా వాష్ చేసుకునే కంటే డిష్ వాషర్లో ఇంకా హైజీన్గా ఉంటాయి, చాలా నీట్గా
ఎన్ని పోతాయా?
పోతాయి.
అంటే ఆయిల్ మరకలు ఇవన్నీ కూడా పోతాయా?
మనం ఒక్కసారి నార్మల్గా వాష్ చేసేసుకొని ఇందులో పెట్టుకోవచ్చు.
ఎలాగో ఓపెన్ చేసి చూపించు కొంచెం.
ఇప్పుడైతే ఓపెన్.
ఓకే, అంటే కొంచెం కడిగి పెట్టాలా?
ఇది ఎల్జీ కంపెనీ. ఏం అవసరం లేదు, నీట్గానే ఉంటుంది. మనం 10 డేస్కి ఒకసారి వెనిగర్ వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవడమే.
అంతే పెట్టేస్తే సరిపోతుంది.
హీట్ వాటర్తో బాగా క్లీన్ అవుతాయి, బాగుంటుంది.
రోజు దీంట్లోనే వాష్ చేస్తావా?
రోజు కాదు, day by day, alternate days అయితే ఎక్కువ ఉంటే మనం యూజ్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఎల్జీ కంపెనీదా?
ఎల్జీ.
ఎంత పడిందంట ప్రైస్?
అంటే 2000 అనుకుంటా, అంతే అరౌండ్.
అదే అరౌండ్ అంతే కదా. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఈ డిష్ వాషర్ పైనే ఒక కబ్బోర్డ్ ఇచ్చారు. ఇందులో డిష్ వాషర్ సంబంధించినవన్నీ నీట్గా పెట్టేస్తారు. అందుకని చెప్పేసి ఈ బాల్కనీలో ఇది ఉందన్నమాట. అలానే ఇదిగోండి చిన్న చిన్న క్రీపర్స్, దీనికి అసలుకి మొక్కలు, చిన్న బాల్కనీ చూడండి ఎంత బాగా అరేంజ్ చేసుకుందో. ఇదిగోండి ఇంక ఇటు వచ్చేసి ఇక్కడ ఒక షింక్ ఇచ్చేసారు, దీనికి ఒక ఆనుకొని ఒక మిర్రర్ ఇచ్చారు. ఇదిగోండి చిన్న బాల్కనీ అయినా కానీ ఒక పక్క డిష్ వాషర్, ఒక పక్క ఇది చాలా నీట్గా ఈ గ్రీనరీగా. అసలు బాల్కనీ కూడా చూడండి బయట ఎంత బాగుంటుందో గ్రీనరీ. ఇదండి ఒక బాల్కనీ వచ్చేసి. ఇక నెక్స్ట్ బాల్కనీలోకి వెళ్తే ఇదిగోండి ఇక్కడ కూడా చిన్న చిన్న పార్ట్స్లో అసలు ఎంత బాగుందో. ఇదివరకు గ్రీన్ కార్పెట్ ఉండేది కదా,
అవును, ఈ చెన్నైలో ఏంటంటే వర్షాలకి ఎక్కువ అది తడిచిపోతుంది అనమాట. ఊరికూరికే తీసి ఆరేసుకోవడం అవుతుంది, అందుకని తీసేసాను.
కానీ అందరూ వీడియోలో చూపిస్తుంటారు గ్రీన్ కార్పెట్ వేసి, అంటే మెయింటెనెన్స్ కష్టమేనా?
అవును, కష్టమే మాకుంటే ఈ వెదర్కి కొంచెం కష్టం అనమాట. ఎప్పుడు వర్షాలు పడతాయి తెలియదు కదా. తీసి మళ్ళీ బాగా నీళ్ళు ఉంటాయి, కింద కూడా నీట్గా అనిపించదు అనమాట, అందుకని తీసేసాను నేను.
వర్షం పడితే దానిపైన నీళ్లు ఉంటాయి, అందుకని తీసేసి. అదే అంతకుముందు ఇక్కడ గ్రీన్ అది గ్రాస్ ఉంటుంది కదండి, మ్యాట్ వేసేదనమాట.
గ్రీన్ గ్రాస్ మ్యాట్ వేసాను.
ఇప్పుడు లేదు, అందుకనే అడుగుతున్నాను. బట్టలు వచ్చేసి ఇదిగోండి ఇటు చక్కగా ఓపెన్ గ్రిల్ ఒకటి ఉంటుంది, ఈ డోర్ తీసి మరీ ఇట్లా ఆరేసుకోవచ్చు. అలానే పైన కూడా ఇదిగోండి ఇవి ఉన్నాయి కదా, వీటితోటి వీటి పైన ఆరేసుకుంటారు వీళ్ళు. ఇలా కింద కంటే వస్తాయి కదా, ఇలా రాడ్స్ వస్తాయి ప్రతి రాడ్ మీద. బట్టలు ఆరేసుకున్న తర్వాత దాన్ని అలా పైకి లాగేస్తే ఎంచక్క పైకి వెళ్ళిపోతాయి, బట్టలు ఆరిపోతాయి అనమాట.
మనకు అడ్డం లేకుండా.
అడ్డం లేకుండా పైన ఉంటాయి అంతే కదా. హాలుకి మాత్రం ఈ రెండు బాల్కనీలు ఇలా స్లైడ్ డోర్స్, గ్లాస్ డోర్స్ వచ్చేటప్పటికి చాలా బాగుంటుంది. కర్టెన్స్ కూడా పైనుంచి కింద దాకా అసలు ఇది చూడండి, ఇక్కడ ఈ డెకరేషన్ కూడా ఎంత బాగా పెట్టిందో, ఈ లైటింగ్ కూడా బాగుంది. ఇది వచ్చేసి డైనింగ్ టేబుల్ 4 సీటరు నీట్గా ఇక్కడ అడ్జస్ట్ చేసేసి చూడండి ఒక బాల్కనీ దగ్గర. ఈ టేబుల్ కూడా బ్లూ కలర్ తోటి కాంబినేషన్, చైర్స్ కూడా ఇలా బ్లూ 4 సీటరే వేసింది అనమాట. ఇదిగోండి అసలు ఈ గాజు బాటిల్స్ కానీ అన్ని బ్లూ కలర్ మ్యాచింగ్ మ్యాచింగ్. ఇవి 4 లీటర్స్ రోజు తాగుతావా రత్న?
తాగుతాను.
డైలీ గాజు గ్లాస్ బాటిల్స్, అదేనండి గాజు బాటిల్స్ అనమాట. ఇది వచ్చేసి ఫిష్ బౌల్ కదా, చిన్న ఫిష్ బౌల్ ఇది, చేపలు వేస్తాం కదా దాంట్లో.
అవును. అవును, దాంట్లో మనీ ప్లాంట్.
ఐడియా బాగుంది, మనీ ప్లాంట్ పెట్టేసింది ఇలాగా. ఇదిగోండి ఇది వచ్చేసి ట్రైపాడ్. ఎందుకుందంటారా, తిను కూడా యూట్యూబరేనండి, రత్నం తెలుగు వ్లాగ్స్ అని ఒక ఛానల్ ఉంటుంది. తను చాలా బాగా చేస్తుంది. చిన్న ఇన్ఫర్మేషన్ ఏది కావాలన్నా కరెంట్ అప్ టు డేట్ ఇస్తూ ఉంటుంది.
కాబట్టి చూడండి, మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే మాత్రం. ఈ డైనింగ్ టేబుల్ పైనే ఇలాగా మంచి క్రాకరీ యూనిట్ ఒకటి వచ్చింది. దీంట్లో వచ్చేసి ఇక మనకి డైనింగ్ సంబంధించి ఇవన్నీ చూడండి ఎంత బాగా పెట్టుకుందో అసలు. కానీ యూట్యూబ్ కొడతావా రత్నం?
వాడతాను అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు కుకింగ్ ఇవన్నీ చాలా బాగా చేస్తుందండి. ఆ వ్లాగ్స్ పెడతారు చూడండి. ఇదిగోండి దీపం, పూజలు చాలా బాగా చేస్తుంది రత్నం.
దీపం,
అసలు పూజలు వీడియోస్ కూడా ఉంటాయి వాళ్ళ ఛానల్లో. ఇక నెక్స్ట్ వచ్చేసి అటు పక్క చిన్న చిన్న క్రాకరీ అన్నీ పెట్టేసింది. పైన కూడా ప్లాంట్స్ పెట్టేసింది చూడండి. అసలు వాటర్ పడుతూ ఎంత బాగుందో కదండి ఈ యూనిట్. అసలు ఎక్కడికక్కడే మా ఫ్రెండ్ ఇల్లు మీరు గమనించినట్టయితే ఎక్కడ చూసినా గ్రీనరీ ఉంటుందండి. ఇండోర్ ప్లాంట్స్ చాలా బాగా మెయింటైన్ చేస్తుంది. ఇది వచ్చేసి చాలా మంది గ్రానైట్ అనుకుంటారు. నేను కూడా వెళ్ళి చూడగానే అదే అడిగాను. కాదంటండి. ఏంటండి, ఏంటి రత్నం ఇది?
మైకా మైకా వుడ్.
మైకా వుడ్డే కదా? మైకా అంటండి, అది వుడ్డే. నేను చూడగానే మార్బులో గ్రనైటో అనుకున్నాను. అదిగోండి పైనుంచి కింద దాకా వేశారు. ఆ పైన కూడా ఇదిగోండి ఈ లైట్స్,
లైట్, బుద్ధునికి, బుద్ధుడు వెల్వేట్ అవ్వాలని లైట్,
బుద్ధుడు ఎలివేట్ అవ్వాలని అక్కడికక్కడ చిన్న లైట్ పెట్టేటప్పటికి చాలా బాగుంది. ఈ క్యాబ్ ఇది చూడండి, ఈ లోపల కూడా ఇలా గ్రీన్ లైట్, ఆ లైట్ మూలాన గ్రీన్గా ఉంది అంతే కదా.
గ్రీన్ లైట్. గ్రీన్ ఉంది అంతే.
సో డైనింగ్ టేబుల్ పక్కన ఇంత బాగా డెకరేట్ చేసేసింది. అసలు ఇక ఈ డైనింగ్ టేబుల్ పక్క నుంచి ఇక్కడ చూడండి, అసలు వీళ్ళ ఇంటికే హైలైట్ అండి. ఎవరు వచ్చినా ఇక్కడ ఫోటో దిక్కుండా వెళ్ళరు, అసలు అంత బాగుంటుంది బుద్ధుడి బొమ్మ. ఇది వచ్చేసి వాల్ పేపరా రత్నం?
వాల్ పేపరే,
వాల్ పేపరేనా? అంటే నువ్వు సెలెక్ట్ చేసుకొని వేయించుకున్నావా?
వాల్ పేపరే. మేము ఇక్కడ బుద్ధుడే కావాలి అని చెప్పి వాళ్ళకి సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి చెప్పాము. కొన్ని పింట్రెస్ట్లో పంపించారనమాట, సెలెక్ట్ చేసాము.
సెలెక్ట్ చేసి కరెక్ట్గా వేయించుకున్నారు. వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చినా ఇక్కడ ఫోటో దిక్కకుండా వెళ్ళరు. అసలు ఇక్కడ కూడా చూడండి, నేను చెప్పాను కదా ఇండోర్ ప్లాంట్స్ చాలా బాగా పెట్టుకుంటుంది, పెబ్బల్స్ ఇవన్నీ కూడా అసలు ఎంత బాగుంటుందో. వీళ్ళు అసలుకి ఇలా సోఫాలోంచి కూర్చొని ఈ బుద్ధుని చూస్తే అసలు ఎంత కోపంగా ఉన్నా కానీ ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ ఇంటికి రాగానే నేను ఆ డైలాగ్ ఎప్పుడు చెప్తూ ఉంటాను. అందరు జనరల్గా ఆర్చ్ లాగా చేయించుకుంటారు కదా, వీళ్ళు మాత్రం వుడ్ తోటి ఇలా చేయించేసి ఇక్కడ కలర్ఫుల్ లైట్స్ పెట్టించేటప్పటికి ఈ బుద్ధుడి పైన ఈ లైటు, ఈ లైట్స్ అసలు చాలా బాగుంటుంది. ఈ ఇంటికి మాత్రం ఈ బుద్ధుడు చాలా హైలైట్. అలానే ఇందాక చూసారు కదండి ఈ బ్యాక్ సైడ్ ఈ బుద్ధుడు చాలా బాగుంటుంది వాడి ఇంట్లో మాత్రం. ఈ hall కి ఈ రెండు మాత్రం అందరికీ నచ్చుతాయి. దీన్ని ఆనుకొని టీవీ యూనిట్ ఉంటుంది. టీవీ యూనిట్ కూడా చూడండి ఎంత బాగుంటుంది. ఇప్పుడు పెద్ద టీవీ కదా ఇది,
మార్చాము.
లేకపోతేనండి బ్యాక్ సైడ్ వీళ్ళకి ఇదిగోండి మైకా తోట ఇంకొకటి ఉంటుంది, చిన్నదైతే గ్రనైట్ లాగా వైట్గా ఉంటుంది.
గ్రానైట్ లాగా ఉంటుంది, వైట్ గ్రానైట్ లాగా ఉంటుంది.
ఇది కదా, ఇది కదా, చూడగానే వైట్ గ్రానైట్ అనుకుంటాం కదా, కానీ అది
బట్ ఇది ఇదే, ఇది మైకా అనుకుంటారు, అడుగుతారు అందరూ అది అని, బట్ అది వుడ్.
గుడ్డు కదా, చెక్కానండి. కాకపోతే లుక్ వచ్చేసి గ్రనైట్ లాగా అనిపిస్తుంది ఫినిషింగ్ అంతా కూడా. ఈ బ్యాక్ సైడ్ బ్లాక్ కలర్లో ఉంటుంది, దానిపైన వైట్ కలర్ తోటి అలా ఉంటుంది.
అవును,
టీవీ పెద్దదవటాన మీకు తెలియట్లేదు అంతే. అంతకుముందు చిన్న టీవీ క్రీపర్స్ బాగుండేది కదా, మనీ ప్లాంట్ చుట్టూ పెట్టేది అనమాట.
బాగుండేది. మనీ ప్లాంట్లు ఎక్కువ పెట్టేదాన్ని చుట్టూ.
ఇక టీవీ పెద్దదైందని ఇక్కడ సైజు పరిమితం చేసావా? ఇదేం బాటిల్?
Juice bottle.
Juice bottle కదా. దేన్ని వదలకుండా మొక్కలు పెట్టేస్తా. మీరు కిచెన్లో కూడా చూడండి, కిచెన్లో కూడా మొక్కలు ఉంటాయి కదా.
ఉంటాయి.
నెక్స్ట్ వచ్చేసి ఇది దేవుడి కదండి. అసలు చూడండి, ఈ వుడ్ కార్వింగ్ అయితే చాలా బాగా చేయించుకుంది. ప్రస్తుతానికి పూజలు చేయట్లేదు కదా, అందుకని ఇలా క్లోజ్ చేసేసింది.
లేదు.
లేదంటే తన ఛానల్లో పూజలు కూడా సంబంధించి వ్లాగ్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. పూజ రూమ్ని ఆనుకొని టీవీ చూసాం కదా. అసలు ఈ టీవీ పక్కన కింద కూడా చూడండి, ఇదిగోండి చిన్న చిన్న ఏనుగులు. ఎక్కడ కొన్నావు ఈ ఏనుగులు?
ఐక్య, హైదరాబాద్ ఐక్య.
ఐకియా కదా, హైదరాబాద్ ఐకియా కదా. హైదరాబాద్ ఐకియాలోకి తీసుకుంది ఇది. నెక్స్ట్ ఈ టీవీ పైన కూడా చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు, ఈ బొమ్మలతోటి చాలా బాగా డెకరేట్ చేసేసుకుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇక్కడ కూడా ఒక చిన్న పార్టిషన్ పెట్టేశారు ఇక్కడ. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి hall కదా, ఈ hall కి ఈ దేవుడికి మధ్యలో ఈ పార్టిషన్ వచ్చారు. ఈ పార్టిషన్ కూడా అసలు ఎంత బాగా డెకరేట్ చేసిందో చూడండి. ఎక్కడ చూసినా బుద్ధుడి బొమ్మలే. బుద్ధుడు ఇష్టం అని రత్నం.
బాగా
ఇదిగోండి క్రీపర్స్ ఈ బుద్ధుడి దగ్గర. ఇక్కడ లైట్ లేదా?
ఉంది
ఉందా? వెయ్యి ఒకసారి చూద్దాం, ఇంకా బాగా కనిపిస్తుందిగా.
లైట్.
ఐటమ్స్ ఇవి హోమ్ సెంటర్లే కదా, అదే నేను అదే అనుకున్నా, ఎక్కువ దొరుకుతాయి.
అవి హోమ్ సెంటర్లో తీసుకున్నాను.
కార్నర్ కూడా వదలకుండా ఇలా డెకరేట్ చేసేసింది ఇదనమాట. ఈ కార్నర్, ఈ షాండ్లియర్ కానీ అసలు అన్నీ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తుంది మా రత్నం. ఇది వాల్ పేపరా?
వాల్ పేపరే.
వాల్ పేపరే కదా. పైన వచ్చేసి ఇది వాల్ పేపర్ అండి. ఇది ఓవరాల్గా ఈ పైన అంతా వాల్ పేపరు. వచ్చేసి వాళ్ళ bedroom చూద్దాము. అసలు చాలా బాగుంటుంది వాళ్ళకి వెంటిలేషను. ఇదిగోండి, ఇది ఇట్లా ఉంటుంది వాళ్ళ bedroom చక్కగా. అసలు ఇవన్నీ కూడా ఇక్కడ కూడా టేబుల్ పక్కనే చిన్న టేబుల్ పెట్టి మనీ ప్లాంట్ పెట్టేసింది. అసలు ఎక్కడ చూసినా మీ ఇంట్లో మనీ ప్లాంట్లే కదా. ఇదిగోండి, ఇది కూడా స్లైడింగ్ డోరు గ్లాస్ తోటి. అలోవెరా మొక్క ఇక్కడ కూడా పెట్టేసింది. అసలు ఎలా పెట్టావు ఆ మొక్కని?
చిన్నగా ఉన్నప్పుడు పెట్టాను, కొంచెం పెద్దగా అయింది మొక్క. తీయొచ్చు, పెట్టొచ్చు, తీసుకోవచ్చు, తీసుకోవచ్చు.
తీయచ్చు. ఇప్పుడు నాకు కావాలంటే ఆకొకటి తీసేసుకుంటా, వాటర్ పోసేస్తా వీటి నుంచి, అంతే కదా.
అంతే.
అదిగోండి ఇలాగా. అసలుకి వీళ్ళకి కర్టెన్స్ కూడా మామూలు కర్టెన్ కాకుండా బ్లెండ్స్ లాగా పెట్టించేసుకున్నారు.
బ్లైండ్స్.
చాలా బాగుంది. ఇది చిన్న డ్రెస్సింగ్ టేబుల్ లాగా ఇచ్చారు. ఇదిగోండి లోపల కూడా ఈ షెల్ఫ్లు ఇవన్నీ నీట్గా మెయింటైన్ చేస్తుంది. హాల్లో టీవీ ఇక్కడ షిఫ్ట్ అయిపోయింది కదా. ఇదిగోండి ఆ టీవీ ఇక్కడ పెట్టేసుకున్నారు. ఇక్కడ కూడా వాల్ పేపరే ఇది కదా, వాల్ పేపరే ఇచ్చారు.
వాల్ పేపర్
కిందకి చిన్న రెండు డ్రాయర్స్ లాగా ఇచ్చారు, అంతే కదా.
డ్రాస్. అంతే.
ఈ టీవీ అన్ని అందులో పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇలా అండి. నెక్స్ట్ వచ్చేసి అసలు ఈ కార్పెట్ ఎప్పుడు వేస్తూనే ఉంటుంది. ఎందుకు నీకు ఇష్టమా ఈ కార్పెట్?
కార్పెట్ ఇష్టం, నీట్గా ఉంటుంది కదా లుక్.
దాన్ని వాష్ చేయాలంటే వాషింగ్ మిషనా?
bedroom వాషింగ్ మిషన్ లో వేస్తాను మంత్లీ వన్స్.
ఏం కాదా?
ఏం కాదు, బాగానే ఉంటుంది.
ఏం కాదు. ఎప్పటి నుంచో వేస్తున్నా కదా, అసలు ఇంట్లో వచ్చిన దగ్గర నుంచి వేస్తున్నా కదా.
5 ఇయర్స్ నుంచి వేస్తున్నా.
కలర్ పోవటం ఏమి ఉండదు, వేసుకోవచ్చు.
ఏం లేదు.
మామూలు కట్టన్ కన్నా ఇది మెయింటెనెన్స్ హాయిగా ఉందా రత్నం?
బాగుంటుంది, లుక్ వైజ్ గా బాగుంటుంది.
ఈ ఉతకటం, వాష్ చేయటం, ఈ గోల్ లేకుండా నీట్గా ఉంటుంది కదా ఇది.
ఏం లేదు. అవును.
ఇది కూడా డ్రీమ్ క్యాచరే పెట్టేసారు. ఈ వాల్ పేపర్ పైన ఇక్కడ ఒక లైట్ పెట్టారు. ఇక్కడ ఈ డ్రెస్సింగ్ టేబుల్ పైన కూడా ఈ లైట్ పెట్టేశారు.
లైట్
ఇది ఓవరాల్గా వీళ్ళ bedroom వచ్చేసి కప్బోర్డ్స్ కూడా 2 కలర్స్ తోటి చాలా బాగా చేయించుకున్నారు. బిల్డరే చేయించారా మీరు చేయించుకున్నారు?
లేదు, మేమే చేయించుకున్నాం.
మీరే చేయించుకున్నారు కదా. ఈ 2 కలర్స్ బ్రౌన్ వచ్చింది జస్ట్ హ్యాండిల్స్ దగ్గర, మిగతా అంతా వైట్ కలర్ వచ్చేసింది కదా.
అవును. అంతే.
ఇక వీళ్ళ బాత్రూమ్స్ కూడా బాగుంటాయండి, పార్టిషన్స్ వచ్చి చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి చిల్డ్రన్ bedroom అండి, చిన్నది కాకపోతే సైజు కదా.
అవును.
ఇదిగోండి రాగానే ఇక్కడ కూడా ఒక వాల్ పేపర్ వేసేసారు. ఈ వాల్ పేపర్స్ మాత్రం లైట్ కలర్స్ చాలా బాగున్నాయి. చిన్న చిన్న కప్బోర్డ్స్ వుడ్తో చేసి పెట్టేసి ఇందులో పెట్టేశారు. విండోని మాత్రం చాలా బాగా డిజైన్ చేసుకున్నారు వీళ్ళు. పైన వచ్చేసి మైకా వుడ్ తోటే కప్బోర్డ్స్ వచ్చేసాయి. ఈ కింద వచ్చేసి చక్కగా లైట్స్ వచ్చాయి. ఈ లైట్స్ కింద పిల్లలు చదువుకునేలాగా అసలు చూడండి, ఈ ఏరియాను మాత్రం చాలా బాగా యూజ్ చేసుకున్నారు. స్టడీ టేబుల్ కదా, టెడ్డీ ఇక్కడే చదువుకుంటూ ఉంటుందా?
స్టడీ టేబుల్. అవును.
అదేనండి, ఈ ఐడియా మాత్రం బాగుంది చూడండి, ఎవరికైనా వర్కౌట్ అయిద్దేమో. పక్కనే పిల్లలు బుక్స్ పెట్టుకునేటట్టు ఒక చిన్న ర్యాక్ కూడా వచ్చేసింది. సో సరిపోతుంది పిల్లలకి చదువుకోవడానికి అయితే.
అవును.
ఒకరికి నీట్గా ఈ విండో చాలా బాగా యూజ్ చేసేసుకున్నారు. ఇవి వచ్చేసి ఈ కప్బోర్డ్స్, ఇవి స్లైడింగ్ కదా.
కబోర్డ్.
చిన్న bedroom అయినా చాలా నీట్గా చాలా బాగా సర్దేసుకుంది. ఇదిగోండి కప్బోర్డ్స్ నానుకొని ఒక చిన్న డ్రెస్సింగ్ టేబుల్, వీటి లోపల కూడా చక్కగా షెల్ఫ్స్ ఇచ్చేసారు. ఇది టెడ్డీ అవన్నీ.
అవును,
వీళ్ళమ్మ ఈ బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగా చేస్తుందో, తనే చేస్తుందండి కదా.
చేస్తుంది, టెడ్డీయే చేస్తుంది.
వాళ్ళ పాప చాలా బాగా చేస్తుంది. లైటింగ్ లేదు, ఇంత బాగా కనిపించట్లేదు అసలు. చూడండి మీకు లైటింగ్లో తీసుకొచ్చి చూపిస్తాను. అసలు తను చేసిందంటే ఎవ్వరూ నమ్మరు, అంత బాగా చేసిందండి. ఇదిగోండి చాలా చేసిందండి, ఇవే కాదు. ఇక్కడ నుంచి వాళ్ళ bedroom కి వెళ్దామా? కిచెన్ చూపిస్తావా?
Kitchen.
సరే కిచెన్కి వెళ్దాం రండి. జస్ట్ ఈ హాల్లోంచి కిచెన్ వస్తుంది అంతే కదా, Open kitchen వస్తుంది.
Kitchen, open kitchen.
ఇదిగోండి కిచెన్లో కూడా చెప్పాను కదా అన్ని ప్లాంట్స్ ఉంటాయి. ఇదిగో మీరు చూసారా, కిచెన్కి వెళ్ళే ఎంట్రన్స్ దగ్గర కూడా ప్లాంట్ని పెట్టేసింది.
Plant.
ఇది మనీ ప్లాంట్ కాదు కదా, మామూలు క్రోటన్సే.
కాదు, క్రోటనే, పేరు తెలీదు.
అదే side by side fridge కదా ఇది.
By side door.
ఇది కూడా కంపెనీ ఎల్జీ, అసలు అన్నీ ఎల్జీయే.
LG company.
డిష్ వాషర్ మొత్తం ఎల్జీయే కదా.
LG.
ఎందుకు ఇష్టం ఎల్జీ? లేకపోతే కంపెనీ బాగుంటుంది
ఏం లేదు, కంపెనీ బాగుంటుంది, లాంగ్ లైఫ్ ఉంటుంది కదా.
అని ఎల్జీ, అందుకని ప్రిఫర్ చేస్తాం.
ఎల్జీ.
ఇదిగోండి ఇలాగా చెప్పాను కదండి, మనీ ప్లాంట్ చూడండి. అసలు ఈ జ్యూస్ బాటిల్స్ అన్నిట్లో money plants. Weekly once wash చేస్తావా ఆ మనీ ప్లాంట్స్ అన్నిటిని? ఎప్పుడు చూసినా నీట్గా ఉంటాయి.
ఎవ్రీ సాటర్డే మారుస్తాను water.
Every Saturday.
Saturday.
ఇవి కూడా కర్టెన్స్ కూడా బ్లైండ్సే కదా.
బ్లైండ్స్.
ఈ కర్టెన్స్ హాయి కదా, నిందా నువ్వు చెప్పినట్టు మెయింటైన్ చేసుకోవటం మాత్రం, వాషింగ్ ఇవేమీ ఉండవు, జస్ట్ ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుందా?
అవును. అవును. ఏముండవు. అవును.
ఇదండి ఇలా ఉంటుంది. వేసేయలేదు, మనకు లైటింగ్ అనిపించట్లేదు. కబ్బోర్డ్స్ అన్నీ కూడా వైట్లో చేయించేసుకుని తిను.
ఆ! మొత్తం వైట్.
చిన్న ఫ్యాన్ కూడా పెట్టేసుకుని అసలు వాడతావు ఈ ఫ్యాన్ని?
ఆ! కంపల్సరీ. ఆ!
ఫ్యాన్ వేస్తే మరి అవి స్టవ్ వెలుగుతుంది.
లేదు, క్లీన్ చేసినప్పుడు కౌంటర్ టాపు ఫ్యాన్ ఏసి పెడతాను కొంచెం సేపు.
అసలు ఎందుకు మీకు అసలు ఇంత పెద్ద విండో ఉంది కదా, అసలు ఎంత బాగా గ్రీనరీ అవుట్ సైడ్ చూడండి అసలు ఎంత బాగా కనిపిస్తుందో.
వెట్‌గా ఉంటుంది. అవును. గ్రీనరీ బావుంటది. వెంటిలేషన్ బావుంటుంది.
ఈ విండో తీస్తే నీకు గాలి సరిపోతుందిగా.
అవునవును. హ్మ్.
ఎప్పుడన్నా రైనీ సీజన్లో అలాంటప్పుడు వేస్తాము, అప్పుడు ఫ్యాన్ వేస్తాం.
ఆ! రైనీ సీజన్‌లో వెట్‌గా లేకుండా డ్రై.
ఈ కౌంటర్ టాప్ తుడిచినప్పుడు వేస్తాం.
ఆ! హ్మ్.
అది ఇది వైట్ కలర్ ఇంత మెయింటైన్ చేయొచ్చా అసలు? ఇంత వైట్ వేసావు
కష్టము. హ్మ్. చేస్తూ ఉండాలి.
కదా,
ఆ! కష్టం. మెయింటెనెన్స్ కష్టమే. ఆ!
మెయింటెనెన్స్ కష్టం. వేడి ఏమన్నా పెడితే కలర్ ఏమన్నా చేంజ్ అవుతుందా?
ఆ! కలర్ అవుతది. బ్లాక్ కలర్ అవుతుంది. అందుకని మనం షీట్స్ ఏదైనా వేసుకోవాలి.
వేసుకోవాలి కదా.
హ్మ్.
నువ్వైతే సజెస్ట్ చేస్తావు అసలు మామూలుగా ఎవరైనా ఇట్లా వైట్ వేసుకుంటాను అంటే కనుక?
ప్యాడ్స్ వేస్తాను. అంటే వాళ్ళకు ఓపిక. చేసుకోగలము అనుకుంటేనే. లేదు నార్మల్‌గా అంత ఈజీ అయితే కాదు.
అదే, ఎందుకంటే వేడి పెడితే కలర్ చేంజ్ అవుతుందా కింద కంపల్సరీ.
కష్టం. కలర్ చేంజ్ అవుతుంది. లుక్ వైస్‌గా బావుంటుంది. బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. మెయింటెనెన్స్ బాగా ఉంటది.
అదే ఇది వచ్చేసి స్టూడియో కిచెన్ లాగా లోపలికి పెట్టించేసుకున్నప్పుడే.
ఆ! <laughs> ఆ!
కాకపోతే ఇది మెయింటెనెన్స్ బాగుంటుందా ఇలా పెట్టించేసుకుంటే, ఫిట్ చేసుకుంటే?
ఆ! బావుంటది. హ్మ్.
కిందకి ఏమి కనిపించవా ఇవి అసలు?
హ్మ్. కనిపించదు.
కింద ఇలా ఇక్కడ ఏమీ ఉండదు కదా, ఇక్కడే ఫిట్ అయిపోయి ఉంటుంది కదా మొత్తం.
ఆహా! లేదు. ఆహా! లేదు. ఆ! హ్మ్.
ఒకవేళ పాలు పొంగినా చేసినా బయటికి రావా అసలుకి?
పొంగినా రావు. రావు. హ్మ్.
కిందకి వెళ్ళటం కానీ
ఆ! వెళ్ళవు. కిందకెళ్ళవు. ఒకవేళ మరీ ఎక్కువ మొత్తం పొంగిపోతుందంటే కిందకి కారుతాయి తప్ప లోపలికైతే వెళ్ళవు.
వెళ్ళవు.
హ్మ్.
మౌంటింగ్ అది ఎందుకు చేయించుకోలేదు? ఇట్లా జనరల్గా అవుట్ సైడ్ ఎడ్జ్ వస్తుంది కదా.
దీనికి ఆ! దీనికి రాదు అన్నమాట యాక్చువల్‌గా దీనికి చేయాలంటే.
ఓహో, అంటే ఇది ఏంటిదంటావు ఇది అసలు? ఇది material Artificial granite.
ఇది artificial granite. హ్మ్.
Okay, అందుకని దీనికి రాదు, మౌల్డింగ్ లాంటివి రావన్నమాట.
ఆ! రాదు. హ్మ్.
ఓకే, అందుకని చేయించుకోవాలి.
చేయించుకోవాలి.
ఇది వచ్చేసి వాల్పేపరా టైల్సా?
లేదు, టైల్సే ఇవి.
ఈ స్టవ్ కింద వచ్చేసి కట్లరీ పెట్టుకోవటానికి ఇలా మాడ్యులర్ కిచెన్ లాగా వచ్చేసింది అంతే కదా.
ఆ!
గ్లాస్లో అవి పెట్టుకోవటానికి ఇలా వస్తుంది అంతే, ఇదే కదా.
గ్లాస్‌లో. ఆ!
కూడా జాడీలో మనీ ప్లాంట్ పెట్టేసింది.
<laughs>
వుడ్ వర్క్ వచ్చేసి ఇక్కడ కూడా వైట్ కలరే మెయింటైన్ చేసేసారని చెప్పాం కదా.
ఆ! వైట్. హ్మ్. హ్మ్.
ఇదిగోండి, హ్యాండిల్స్ లేకుండా ఇలా తీసేసేయచ్చు వీటిని, అంతే కదా.
ఆ! హ్మ్.
జస్ట్ సిల్వర్ ఫినిషింగ్ ఇచ్చారు వీటికి.
అవును. హ్మ్.
ఈ చిమ్నీ మాత్రం వేరే కంపెనీ కొన్నావు, ఎల్జీ కొనకుండా.
ఆ! ఫేబర్.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది మాత్రం ఇది భలే ఇచ్చుకున్నామే, మన ఓళ్ళల్లో ఇచ్చుకున్నట్టు.
ఆ!
ఇదివరకు ఓళ్ళల్లో గూట్లో పెట్టేవాళ్ళు కదా.
ఓవెన్ ప్లేస్ యాక్చువల్‌గా అది ఓవెన్ ప్లేస్ అన్నమాట.
ఆహా, ఓవెన్ పెట్టలేదు కాబట్టి అక్కడ ఇవన్నీ పెట్టేసుకుంటున్నాం
పెట్టలేదు కాబట్టి అంతే. కిచెన్ కౌంటర్ టాప్ నీట్ గా ఉంటుంది కదా, అన్ని మనం సర్దుకుంటే.
అని దాంట్లో పెట్టేసుకుంది. ఇదిగోండి క్యాను, ఇవన్నీ Rice can ఇవన్నీ కూడా.
అంతే, రైస్ can.
వీళ్ళ ట్యాప్ వచ్చేసి ఇది బాగుంటుందండి. ఇక్కడ కూడా మనీ ప్లాంట్ పెట్టింది చూడండి. అసలుకి ఇక్కడ ఎక్కడ వదిలే పనే లేదు. ఇది ఈ ట్యాప్ ఏంటి, ఇది కొంచెం స్పెషాలిటీ ఏదో ఉంటుంది కదా.
అవును, ఇది హాట్ కోల్డ్ వాటర్ రెండు వస్తాయి. ఇది వచ్చేసి ఇట్లా మనము జగ్గు అదేం అవసరం లేకుండా నీట్ గా వాష్ బేసిన్ అది క్లీన్ చేసుకోవచ్చు.
మొత్తం ఓవరాల్గా మొత్తం తిప్పుకుంటూ అలా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇది మీరే పెట్టించుకున్నారా?
ఇది ఇట్లా కావాలి, షవర్ లాగా వస్తుంది. మేమే పెట్టించుకున్నాం.
లేదంటే ఇలా రన్నింగ్ వాటర్ లాగా పెట్టేసుకోవచ్చు, షవర్ లాగా రన్నింగ్ వాటర్ లాగా ఎలాగైనా పెట్టేసుకోవచ్చు.
రన్నింగ్ వాటర్
కాకపోతే హాట్ వాటర్ రావాలి అంటే కనుక మనం కంపల్సరీ ఆ ట్యాప్కి కూడా గీజర్ పెట్టించుకోవాలి, అప్పుడే హాట్ వాటర్ వస్తాయి.
పెట్టించుకోవచ్చు. పెట్టించుకోవచ్చు, వస్తాయి. ఇప్పుడైతే ప్రెసెంట్ ఆ కనెక్షన్ ఇవ్వలేదు, అవసరం లేదు.
అది ఎందుకంటే మీకు అవసరం లేదు కాబట్టి. అది ఇక్కడ కూడా వుడ్ వర్క్ తోటి ఇంతవరకు టీవీ కిచెన్ క్యాబినెట్స్ అన్నీ ఇంతవరకు వచ్చాయి.
వుడ్ వర్క్. అవును అవును.
అన్నీ కూడా నీట్గా పెట్టుకొని చూడండి. అన్నలు బాగా దొరుకుతాయి కదా ఎట్టపళ్ళు,
ఈ బనానా ఇక్కడ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు, ఎక్కువ ఇవే తింటారనమాట.
బలం అని బాగా తింటారు కదా, కాస్ట్ కూడా ఎక్కువ కదా.
అవునవును, ఎక్కువ.
ఇదండి ఓవరాల్గా వాళ్ళ కిచెన్ లుక్ వచ్చేసి.
ఓవరాల్ లుక్
నెక్స్ట్ bedroom ఇదిగోండి ఇలా ఉంటుంది. కర్టెన్స్ మాత్రం ఎక్కడ చూసినా ఇవి పెట్టేటప్పటికి నీట్గా ఉంది.
బ్లైండ్సే.
బ్లెండ్స్ పెట్టేటప్పటికి
పక్కన బిల్డింగ్ ఉంది కదా,
పక్కన బిల్డింగ్ ఉంటా కొంచెం వెంటిలేషన్ తగ్గుతుంది.
కొంచెం తగ్గుతుంది.
కానీ ఇక్కడ ఎందుకని ఈ ఎల్లో బ్లూ ఈ కాంబినేషన్,
ఎల్లో బ్లూ కాంబినేషన్ మా బాబు bedroom అనమాట ఇదైతే.
ఇది కూడా అంతే కదా.
ఇది కూడా అంతే, వుడ్ వర్క్ చేయించేటప్పుడే.
ఇది ధనుషుదా, వుడ్ వర్క్ చేయించేటప్పుడే చేంజ్ చేశారు.
అవును
ఇది ఫోల్డబుల్ ఏమో కదా, టెడ్డీకేమో అక్కడ విండోనేమో స్టడీ టేబుల్లా చేసేసారు, ఇక్కడేమో ఇది ఫోల్డబుల్ అండి.
అవును, అక్కడ విండో, ఇదేమో ఇట్లా.
ఇది వచ్చేసి ఇదిగోండి కింద ఉంది కదా ఫోల్డబుల్ టేబుల్. తీస్తావా చూపిస్తావా?
నిమిషం.
నీట్గా అసలు చాలా నీట్గా పెట్టుకున్నాడు కదా ధనుష్ కూడా. చదువుకోకపోతే
క్లోజ్ చేసుకోవచ్చు.
క్లోజ్ చేసేసుకోవచ్చు,
ప్లేస్ మనకి
నీట్గా సేవ్ అయిపోతూ ఉంటుంది, ఎక్కువ ఆక్యుపై అవ్వకుండా.
సేవ్ అవుతుంది.
ఇది వచ్చేసి బాత్రూము. ఇందులో ఇది పెట్టావు కదా, వాషింగ్ మిషన్ పెట్టావు కదా, ఎందుకని ఇంకో బాల్కనీలో పెట్టుకోవచ్చుగా?
వాషింగ్ మిషన్. బాల్కనీలో ఆల్రెడీ డిష్ వాషర్ పెట్టాను, కిచెన్లో ప్లేస్ లేదనమాట, అందుకని అది షిఫ్ట్ చేసి అక్కడ నుంచి వాషింగ్ మిషన్ పెట్టా ఇక్కడ.
కిచెన్లో ప్లేస్ లేదని డిష్ వాషర్ బాల్కనీలో పెట్టి బాల్కనీలో తీసుకొచ్చి వాషింగ్ మిషన్ బాత్రూంలో పెట్టేశాను.
ప్లేస్ కావాలని వాషింగ్ మిషన్ బాత్రూంలో పెట్టాను.
అసలు వీళ్ళ బాత్రూమ్ కూడా పైన కూడా సీలింగ్ ఇచ్చారు కదా, లైట్స్ కూడా ఇచ్చారు కదా, కొంచెం పెద్దది కాబట్టి నీకు సరిపోయింది.
సీలింగ్
ఇది ఈ bedroom లోకి ఇది డోరు, హాల్లోకి ఆ డోరు, అందుకని 2 డోర్స్ వచ్చాయి కదా ఈ బాత్రూమ్కి.
ఒకటి అది హాల్లో నుంచి
అసలు ఐడియా బాగుంది, ఇది కూడా ఎవరికి ఇబ్బంది ఉండదు, కామన్ బాత్రూమ్ అయినట్టు ఉంటుంది, bedroom లో పర్సనల్గా ఉన్నట్టు ఉంటుంది.
అవును అంతే, bedroom లో పర్సనల్ గా ఉంటుంది.
సో ఈ 2 డోర్స్ ఇవ్వటానికి ఉపయోగపడింది.
అంతే.
ఇది ఒక డోరు, అలానే హాల్లోంచి ఇది ఒక డోరు, ఒకే బాత్రూమ్ కానీ 2 డోర్స్.
ఎవరైనా బయట నుంచి ఏ విజిటర్స్ కానీ ఎవరైనా అంటే ఇది మనం యూజ్ చేయొచ్చు, bedroom పోనీయకుండా.
అవును, సో కన్వీనియంట్గా ఉంటుంది.
ఇదండి మా బెస్ట్ ఫ్రెండ్ రత్నం వాళ్ళ home tour వచ్చేసి. వీడియో చాంతాడంత పొడుగున్నా కానీ చాలా ఉపయోగపడే ఐడియాలు ఉన్నాయి కదా కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి. Thank you so much for watching. ఇవాళ మద్రాసు ముచ్చట్లకి బై బాయ్.